ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము అష్టాదశ శక్తి పీఠమైన 9వ క్షేత్రం గురించి అయితే మనము విందాము. 9వ క్షేత్రం ఉజ్జయిని మహాకాళి ఆలయము మధ్యప్రదేశ్లో ఉంది. ఈ ఆలయ విశేషాలన్నీ కూడా విందాము. త్రిపురాసుర సంహార్త మహాకాలోత్ర వర్తతే యస్యాష్టహాస సందగ్ధం దుస్సహం తత్ పురత్రయం పురీసాస్యాదుజ్జయిని మహాకాళీ చ సామత ఉజ్జయిన్యా మహాకాళీ భక్తానామిష్టదా సదా. త్రిపురాసురుడనే రాక్షసుని సంహరించిన మహాకాలస్వామి ఇచ్చట ఉండి ఆయన చేసిన అట్టహాసానికే శక్తివంతములైన త్రిపురములు కాలిపోయాయి. ఆ స్వామి పట్టణం ఉత్కర్షగా జయించినది ఉత్ ప్లస్ జయిని ఉజ్జయిని అయిందనమాట. అయ్యవారి వెంటనున్న మహాకాళి జగజ్జనని అయింది. భక్తుల కోరికలీడ్చే ఆ తల్లి ఆ మా యొక్క కోరికలను తీర్చుగాక. ఇక ఈ ఆలయ స్థల పురాణం గురించి అయితే మనము విందాం. హరసిద్ధిమాత అన్నపూర్ణాదేవితో కలిసి అమ్మవారిని సేవించే చోటు ఇదే. ఉజ్జయిని క్షేత్రం అనాదిగా ప్రసిద్ధి గల క్షేత్రం. సప్తమోక్షపురాల్లో ఇది ఒకటి. అమ్మవారు ఆ మహాకాళికగా, అయ్యవారు మహాకాళేశ్వరుడు జ్యోతిర్లింగమూర్తి. సతీదేవి మోచెయ్యి ఇక్కడ పడినట్లు చెప్తారు. ఎక్కడైతే మహాకాళి ప్రకాశిస్తుందో ఆ పురమే అవంతిక, రక్షించేది అని అర్థం. ఉజ్జయిని జయించేది. ఇదే యజ్ఞాలకు యోగ్యమైన కుశస్థలి. ఇవన్నీ ఉజ్జయిని నగరానికి మారుపేరు. ఇవన్నీ కూడా ఉజ్జయిని నగరానికి మారుపేరు. ఈ క్షేత్రాన్ని భూమికి నాభిస్థానం అని చెప్తారు. మహాకవి కాళిదాసుకు బీజాక్షరాలను ప్రసాదించిన శక్తి ఈ కాళీమాతయే. ఇక్కడ ఈ శక్తి పీఠాసనను ఆరాధించిన వారికి సమస్త సిద్ధులు లభిస్తాయి. ఇక పురాణ కథ అయితే విందాం. తారకాసునికి ముగ్గురు కొడుకులు. వారి పేర్లు విద్యున్మాలి, తారకాక్షుడు, కమలాక్షుడు. ముగ్గురు బ్రహ్మను గురించి గొప్ప తపస్సు చేసి మూడు పురాలను పట్టణాలను సాధించారు. ఆ పట్టణాలతో సహా వారు ఎక్కడికి కావాలంటే అక్కడికి యథేచ్ఛగా సంసారం చేస్తూ ఉండేవారు. యథేచ్ఛగా సంచారం చేస్తూ ఉండేవారు. ఈ సంచార క్రమంలో వారు ఎక్కడ పట్టణాలతో సహా వ్రాలినా అక్కడ అంతకు ముందున్న పట్టణాలు నేలమట్టం అవుతూ ఉండేది. ఈ విపత్తుకు తాళలేక అందరూ శివుణ్ణి ప్రార్థించగా మహేశుడు వారందరికీ అభయం ఇచ్చాడు. దేవతలను అందరినీ వెంటబెట్టుకుని త్రిపురాసుర వధకు బయలుదేరాడు. ఇంత ఆర్భాటంగా వెళ్ళినప్పటికీ ఎవరి సహాయాన్ని అపేక్షించిన అవసరం లేకుండా కేవలం ఒక పెద్ద వికటహాసహాసం చేశాడు అంతే. అందులోంచి ఒక గొప్ప అగ్ని బయలుదేరింది.
త్రిపురాలను కాల్చివేసింది. ఏకకాలంలోనే 3 పురాలు వశమైపోయాయి. శివుడు విజయం సాధించిన ఈ ప్రాంతాన్ని ఉజ్జయిని అన్నారు. ఇక్కడకు సమీపంలోని పార్వతీదేవి మహాకాళి రూపంలో ఆవిర్భవించింది. కాలము పులింగం, కాలుడు శివ, యమ శబ్దవాచ్యుడు, కాళి శ్రీలింగం. ఆయన మహాకాళుడని జ్యోతిర్లింగ రూపుడై ఇక్కడ వెలియగా మహాకాళిగా శివసతి శక్తిపీఠ రూపిణి అయినది. ఒకానొకప్పుడు కైలాసంలో శివపార్వతులు సరదాగా చదరంగం ఆడుతుండగా ఆ సమయంలో దేవి యొక్క మనోరూపమైన హరాదేవి కాపలా కాస్తుంది. ఇంతలో చండ్ర ప్రచండులనే ఇద్దరు రాక్షసులు అమ్మవారి భవనం బయట అలజడి సృష్టించసాగారు. కాపలాగా ఉన్న హరసిద్ధి నిమేష మాత్రంలో ఆ రాక్షసుని వధించాలని అమ్మవారిని ఆహ్వింప చేసుకున్నది. దేవి అంశ ఆమె యందు ప్రవేశించి ఆ రాక్షసుని సంహరించింది. ఆ విధంగా సంకల్ప సిద్ధి సాధించిన హరాదేవికి హరసిద్ధి మాత అని పేరు వచ్చింది. ఈ మాత ఆలయం ఇక్కడ మహాకాళేశ్వర ఆలయానికి ఎదురుగా ఉంది. ఇక్కడ అన్నపూర్ణ, హరసిద్ధి, గౌరీ దేవతలు ఒకరిపై ఒకరు మలచబడి ఉన్నారు. ఇక చారిత్రక ప్రసక్తి ఏంటంటే విక్రమార్క చక్రవర్తి పరిపాలన ఉజ్జయినికి చాలా చారిత్రక ప్రాధాన్యత ఉంది. మౌర్య చక్రవర్తి అశోకునికి పుత్రుడు మహేంద్రుడు, కుమార్తె సంఘమిత్రల జన్మ దివ్య స్థలం ఇదే. సిప్రా నది తీరంలో వెలసిన ఈ ప్రాచీన చారిత్రక ప్రాధాన్యత గల నగరము ప్రస్తుత మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. వెంటనే పాపాన్ని పోగొట్టి తక్షణం స్నానం చేసేయగానే పుణ్యాన్ని ఇచ్చేస్తుంది కనుక ఈ నదికి ఈ పేరు వచ్చింది. సిప్రా నదికి కుంభమేళా జరిగినప్పుడు అశేష జనవాహిని ఇక్కడ స్నానానికి విచ్చేశారు. శివార్చన చేసేవారికి, తాంత్రిక సాధన చేసేవారికి ఈ క్షేత్రం ఒక గొప్ప వరప్రసాదని. నగరానికి కొద్ది దూరంలో క్షిప్ర, సిప్ర, ఖానా, సరస్వతి నదుల సంగమము ఉంది. ఇక్కడ ఇదే త్రివేణి సంగమ స్థలం. నవగ్రహ మందిరం ఇక్కడ ప్రసిద్ధి చెందింది. జైపూర్ రాజు జయసింహుని ద్వారా మన దేశంలో ఢిల్లీ, జైపూర్, మధుర, వారణాసి, ఉజ్జయిని క్షేత్రాల్లో ఖగోళశాలలు స్థాపించబడ్డాయి. ఉజ్జయిని పేరు వినగానే మనకు వెంటనే స్ఫురించేది విక్రమార్కుని పేరే. బేతాళ పంచవిశంతి, భట్టి విక్రమార్కుని కథలు మొదలైన వాటి ద్వారా ఈ చక్రవర్తి పేరు మనకు అందరికీ సుపరిచితమే. ఈ చక్రవర్తి పేరిటనే మనకు విక్రమ శకం ప్రచారంలో ఉంది. దేశమంతా క్రీస్తు శకం లెక్కకు తీసుకున్న రాజస్థాన్, గుజరాత్ ప్రజలు, అలాగే మధ్యప్రదేశ్లో ఉత్తర ప్రాంతీయులు నేటికి ఈ శకాన్నే పరిగణలోకి తీసుకుంటారు. ఇతని తర్వాత కొంతకాలానికి ఈ పట్టణం భోజరాజు ఆధిపత్యంలోనికి వచ్చింది. ఈ విక్రమార్కు సింహాసనం ఇతడికే లభించిందని, ఈ చక్రవర్తి తర్వాత అది భూస్థాపితం అయిపోయిందని ఒక ఐహిత్యం. ఉజ్జయిని రాజధానిగా ఉండే ఈ ప్రాంతాన్ని అంతా అప్పట్లో మాళదేశం అనేవారు. క్రీస్తుశకం పూర్వం నుంచి దాదాపు 2500 సంవత్సరాలకు ముందు నుంచే ఈ నగరానికి చాలా పేరుంది. గౌతమ బుద్ధుని కాలంలో అంటే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఈ అవంతికాపురిని ఉజ్జయిని ప్రద్యోతుడను అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఇతని కుమార్తె వాసవదత్త వత్సదేశపు రాజైన ఉదయనుడు తన మంత్రి అయిన యౌగంధరాయుడిని సాయంతో వాసవదత్తునకు అపహరించింది. తీసుకుపోయిన కథ అందరికీ తెలిసిందే. ఉజ్జయినిలోని మహాకాళేశ్వర లింగాన్ని ఎవరికి వారే అభిషేకించడానికి వీలుంది. సమీపంలోని కోనేటి నుంచి జలం తీసుకువెళ్ళవచ్చు. మహాశివునికి అర్చించిన వేవి తిరిగి తీసుకోరు. కానీ ఇక్కడ కాళేశ్వర లింగాన్ని పూజించిన బిల్వపత్రాలు మాత్రం తీసేశాక తిరిగి శుభ్రం చేసి అవే పత్రాలు తిరిగి పూజకు వినియోగించడం విశేషం. ప్రాచీన కాల చరిత్ర ఎన్నో విశేషాలు ఉన్న ఉజ్జయిని దర్శించడం ఒక గొప్ప ఆనందానుభూతిని ఇస్తుంది. అట్లే అష్టాదశ శక్తిపీఠాల్లో అతి ముఖ్యమైన మహాకాళి దర్శనం ఎంతో పుణ్యదాయకం. ఈ విధంగా మనము అష్టాదశ శక్తిపీఠాల్లో 9వ క్షేత్రమైన ఉజ్జయిని ఆలయం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత పీఠికాయం పురుహూతిక, ఆ అమ్మవారి పురుహూతిక దేవాలయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆలయం గురించి అయితే మనము విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి అనుగ్రహణ మనందరిపైన ఉండని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనాసుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.